కష్టపడి పని చేయటానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది మనపై ఆధారపడిన వాళ్ళ ఆకలికి కానీ మనల్ని చూసి హేళన చేసేవారికి కాదు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇక్కడైతే ఈరోజు నేను బీన్స్ కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగానే ఉడికించుకున్నాను అనమాట, కొంచెం ఉప్పు పసుపు వేసి. ఇప్పుడైతే తాలింపు అయితే వేసేస్తున్నానండి. ఇక్కడైతే పోపు చక్కగా వేగింది. ఇప్పుడైతే ముందుగా ఉడికించుకున్న బీన్స్ని అయితే నీళ్ళన్నీ వంపేసి ఇందులో అయితే వేసి మొత్తం ఒకసారి ఇలా కలిపేస్తున్నానండి. ఇవైతే నేను చాలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇందులో చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసి ఒక మూడు నాలుగు నిమిషాలు అలా వదిలేసామంటే చక్కగా మళ్ళీ ఏగుతూ ఉంటుంది. బీన్స్లో మనం కారానికి బదులు పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకొని వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందంటండి. తాలింపు వేసుకున్నప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత మిరపకాయల పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కలిదిప్పుకొని తర్వాత ఇవి వేసుకొని యాగనిచ్చామంటే టేస్ట్ బాగుంటుందంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదులే, తెలిసిన వాళ్ళు చెప్పారు. అలా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి. కాకపోతే ఇదిగో ఇప్పుడైతే ఇందులో నేను కారం వేసానండి. వేగిన తర్వాత ఇది వచ్చేసి మనకి వెల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, అది అదైతే వేసాను. అలాగే కొబ్బరి పొడి కూడా వేసానండి. మొత్తం మళ్ళీ మూడు నాలుగు నిమిషాలు చక్కగా ఏగనిచ్చామంటే సిమ్లో ఉంచుకొని కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నీ కరెక్ట్గా పట్టుకుంటాయి అన్నమాట. బీన్స్కి చక్కగా రైస్లో కూడా కలుస్తుంది, కొబ్బరి పొడి వేసాను కాబట్టి. తర్వాత అయితే ఇంకా నేను కొత్తిమీర అయితే వేసి మొత్తం ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేస్తానండి. కొత్తిమీర వేసిన తర్వాత అలానే వదిలేసినా పర్లేదు, నేనైతే కలుపుతానమాట. ఇంకా తర్వాత నేను నెక్స్ట్ అయితే దోశలు పోసానండి. అలాగే రైస్ కూడా పెట్టాను అనమాట. బాక్స్లో అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా అదంతా అయితే షూట్ చేయలేదులేండి. దోశపిండి అయితే మా వారికి పిల్లలకి వాళ్ళ వరకే వచ్చేసిందనమాట. ఇక నేనైతే ఈరోజు అన్నం అయితే తిననండి, కాకపోతే రాగి జావ అయితే చేసుకొని తాగుదామని అయితే అనుకుంటున్నాను. ముందు మిషన్లో బట్టలు వేద్దాము. ఇక మిషన్లో బట్టలు వేసిన తర్వాత బట్టలు అవుతుంటాయి, తర్వాత మనం నిదానంగా చేసుకొని తాగొచ్చులే అని అయితే అనిపించింది. ఇంక అందుకని బట్టల దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. అలాగే తోమాల్సిన గిన్నెలు అవన్నీ కూడా కొన్ని షింక్లు అయితే వేసి ఇల్లంతా ఒకసారి ఊడ్చేసానండి. రిలాక్స్గా మనం కూర్చొని ప్రశాంతంగా రాగి జావ చేసుకొని తాగొచ్చు అనమాట. ఏంటి నిజమే అనుకుంటున్నారా? కాదండి బాబోయ్, నాకు ఇంకా ఎక్స్ట్రా పని ఉందన్నమాట ఈరోజు. ఈరోజైతే బుధవారం అండి. నిన్న మంగళవారం మార్కెట్కి అయితే మా వారు వెళ్ళారనమాట. కూరగాయలు అయితే తీసుకొచ్చారు. చాలా లేట్గా వెళ్ళారు. ఇంక అందువల్ల నేనైతే నైట్ అవన్నీ కడిగి ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదనమాట. ఇంకా అవైతే అలానే ఉన్నాయి. ఫస్ట్ అయితే రాగి జావ చేసుకొని పక్కన పెట్టేసి తర్వాత అవైతే కడుగుదాంలే, కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాంలే అని అయితే అనుకుంటున్నాను. ఏంటి స్వప్న ఎంత చక్కగా చెప్పావు, మేము నిజమే అనుకున్నాం కదా అనుకుంటున్నారా? ఏదో అలా చెప్పేసానులేండి. సర్లే కానీ రాగి జావ తాగటం ఎంతమందికి ఇష్టం చెప్పండి. మా అమ్మ అయితే మజ్జిగతో చేసేస్తుంది, అంటే మజ్జిగలో కలిపిస్తుంది అనమాట. అవైతే నేను చాలా తక్కువ, అస్సలు తాగలేను. నేనైతే ఇలా సింపుల్గా చేసుకొని తాగుతానండి. కొన్ని అయితే నీళ్ళు వేడి చేసుకుంటాను, అందులోనే ఉప్పు బెల్లం అయితే వేస్తానండి. రెండు స్పూన్ల రాగి పిండి తీసుకొని కొన్ని వాటర్ పోసి గిన్నెలోకి కలుపుకుంటాను అనమాట. ఫస్ట్ ఇలా వాటర్లో ఉండలు కట్టకుండా ఉంటాయని ఇలా కలిపేసిన తర్వాత నీళ్ళు బాగా వేడవుతాయి కదా, వేడి అయినప్పుడు ఈ పిండిని తీసుకెళ్ళి ఆ నీళ్ళలో పోసి చక్కగా కలుపుతూ ఉంటానండి. కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉంచేసి తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇలా చేసుకున్న దాన్ని మా అమ్మ అయితే మజ్జిగలో కలుపుకొని ఇస్తుంది అనమాట. మజ్జిగలో తాగితే ఇంకా మంచిదని అయితే చెప్తూ ఉంటుంది. కాకపోతే నేను తాగలేనండి మజ్జిగలో. మనకి పెరుగు మజ్జిగ చాలా తక్కువ అనమాట. అందులోనూ ఇంక ఇలా తాగాలంటే నాకు ఎందుకో టేస్ట్ అంతగా నచ్చదు. ఇంకా పైన కావాలనుకుంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసుకొని తాగొచ్చు అనమాట. బెల్లం వేయదు, బెల్లం అయితే నేను వేస్తున్నాను అనమాట. నేను బెల్లం లేకపోతే తాగలేను, అందుకని నేను బెల్లం వేస్తాను. మా అమ్మ అయితే బెల్లం వేయదండి. మా అమ్మ రెగ్యులర్గా చేయదు, కానీ ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది అనమాట. నేను కూడా అంతేనండి, ఎక్కువ చెయ్యను రాగి జావ, ఎందుకంటే తాగరు, మా వారికి అయితే ఇష్టం ఉండదు అనమాట. పిల్లలు కూడా తాగరు ఇక, అందుకని ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను టిఫిన్ లేనప్పుడు. నా వరకైతే ఒక గ్లాస్ చేసుకొని తాగానంటే చక్కగా సరిపోతుంది కదా అన్నట్టుగా ఇదైతే పక్కన పెట్టేశానండి, కొంచెం చల్లారుతుందని. రాగి జావ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత నిన్న మా వారు తీసుకొచ్చారని చెప్పాను కదా కూరగాయలు, ఇంకా అవైతే ఫ్రూట్స్ కూరగాయలు ఇంక ఇప్పుడైతే సర్దుదామని మొత్తం షింక్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసి ఇంక ఇలా అయితే కడుగుతున్నానండి. ఇదైతే జామకాయ మొత్తం నలిగినట్టు అనిపించింది అనమాట. దాంట్లో ఏమన్నా పురుగులు ఉంటే ఏమో అనిపిస్తుంది, నలిగిపోయినట్టుంది. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా కమలాలు అలాగే యాపిల్ అయితే తీసుకొచ్చేసారు. కూరగాయలు వచ్చేసి బీరకాయ, కాకరకాయ అలాగే టమాటా అండి, ఇవైతే తీసుకొచ్చారు. కాకరకాయలు అయితే బీరకాయలు అంత పొడవు ఉన్నాయి అన్నమాట. ఇంకా ఉల్లిగడ్డలు అయితే లేవండి, ఉల్లిగడ్డలు తీసుకొని రమ్మన్నాను. కాకపోతే ఇంకా మా వారైతే మర్చిపోయారంట, తీసుకొని రాలేదు. కానీ ఉల్లిగడ్డలకి అల్లం వెల్లుల్లికి రేట్లు మామూలుగా లేవు కదా.
టమాటాకు కూడా అంతేనండి, తగ్గినట్టు తగ్గుతుంది, పెరుగుతుంది. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కిలో వచ్చేసి డెబ్బై రూపాయలు చెప్తున్నారండి. ఇంత రేటు పెరుగుతుంది. అసలు ఉల్లిగడ్డలు టమాటాలు అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది, పెరిగితేనేమో అమాంతం రేట్లు పెరిగిపోతూ ఉంటాయి, లేకపోతేనేమో చాలా తక్కువకి వచ్చేస్తాయి అనమాట. కిలో పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇలా వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. టమాటాలు అంతే, ఉల్లిగడ్డలు అంతే. ఇలా అయితే బాగా పెరిగినప్పుడు పర్లేదు కానీ తగ్గినప్పుడే చాలా రైతులకైతే నష్టం అనమాట, చాలా ఇబ్బంది పడతారు. ఇంకా మిగతా కూరగాయలు అంటే పర్లేదు కానీ ఒక్క టమాటా ఉల్లిగడ్డకేనండి ఇవైతే ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తూనే ఉంటారు, ప్రతి ఇంట్లో వాడుతూనే ఉంటారు. కానీ వీటికి రండి రేట్లు కూడా కరెక్ట్గా ఉండవు అనమాట. పెరిగితే అమాంతం పెరిగిపోతాయి, లేకపోతే చాలా తక్కువకి వచ్చేస్తాయి. ఏమంటారు? కరెక్టే కదా నేను చెప్పింది? నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట వీటి రేట్లు చూస్తుంటే. ఓకే అండి, నేనైతే ఇంకా మొత్తం అయితే ఇలా నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి అన్నిటినీ. ఏంటి స్వప్న నిన్న నువ్వు ఎందుకు వెళ్ళలేదు మార్కెట్కి అనుకుంటున్నారా? నిన్నైతే వర్షం పడ్డదనమాట, వెళ్ళాలనిపించలేదు. అందులోనూ ఇంకా మా వారైతే పోయినసారి రేట్లు ఎక్కువ తెస్తున్న వాళ్ళ ఇలా అన్నారు కదా, అందుకే వెళ్ళాలనిపించలేదు. ఇంకా మా వారే వెళ్ళారనమాట. మా వారైతే నేను వెళ్ళను, వర్షం పడుతుందని వెళ్ళను అంటున్నావు అని అయితే అన్నారు. నాకు తెలియదు, తీసుకొస్తే వండి పెడతా లేకుంటే లేదని అయితే చెప్పేసాను అనమాట. మా వారు తేనన్నారు, కాకపోతే ఇంకా మళ్ళీ నేను ఏడుస్తానని వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. ఓకే అండి, నేనైతే ఇంక ఇక్కడ రాగి జావ అయితే గ్లాసులకు పోసుకొని తాగుతున్నాను అనమాట. టేస్ట్ గురించి అయితే ఎలా ఉంటుంది ఏంటంటే ప్రతి ఒక్కరు తాగుతూనే ఉంటారు కదా, చెప్పాల్సిన పని లేదు. నేనైతే ఇందులో కొంచెం బెల్లం వేసుకున్నాను కాబట్టి నాకైతే బాగా నచ్చుతుంది, ఇలానే తాగుతూ ఉంటాను. నేను రాగి సంగటి అయితే ఎప్పుడూ తినలేదండి, రాగి జావ అయితే అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను. కొంచెం నేను <laughs> కొంచెం కాదు, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉండేదాన్ని అనమాట. నాకు అలా అలవాటైంది రాగి జావ తాగటము. ఒక్క రాగి జావే కాదండి, ప్రెగ్నెన్సీ టైంలో నేనైతే చాలానే అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంతకు ముందులా కాకుండా ప్రెగ్నెన్సీ టైంలో హెల్తీ ఫుడ్ తీసుకునేదాన్ని. అంటే డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, అదిగాక మనం ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు చాలా కంగారు భయము ఉంటూ ఉంటుంది. నేనైతే సెకండ్ టైం ప్రెగ్నెన్సీ టైంలో అంత ఇబ్బంది పడలేదు, కానీ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడైతే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. నాకైతే ఏ విళ్ళ జ్వరం వచ్చేదండి. ఫైవ్ మంత్స్ వరకు ఏ విళ్ళ జ్వరం పోనే పోలేదు. ఒక వారం రోజులు బాగుంటే ఇంకొక వారం రోజులు ఫీవర్ వస్తూ ఉంటుంది అనమాట. ఏ తిన్నా కానీ బయటికి వచ్చేస్తూ ఉంటుంది, అసలు తిన్నది తిన్నట్టు పడిపోతుందండి. అదేంటి ఎంత వామిటింగ్స్ అయినా కానీ కొంచెం మనం నార్మల్గా ఉన్నప్పుడు వామిటింగ్స్ చేసుకుంటే నోరంతా ఏదోలా అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ ఆ టైంలో అలా ఏముండదండి. వామిటింగ్స్ వస్తూనే ఉంటుంది, మళ్ళీ తింటూనే ఉంటాను, <laughs> వామిటింగ్స్ అవుతూనే ఉంటుంది. ఇక డాక్టర్లు అయితే అదే చెప్పారనమాట, నీకు వామిటింగ్స్ అయినా పర్లేదమ్మా తింటూనే ఉండాలి, నువ్వు వామిటింగ్స్ అవుతుందని తినకుండా ఉన్నావంటే చాలా నీరసంగా అయి ఉంటావు అని అయితే చెప్పారు. నేనైతే మా వారైతే నేను తిన్నన్నా కానీ ఏదో ఒకటి తినిపిస్తూనే ఉండేవారనమాట. అలా నాకు వామిటింగ్స్ అవుతున్నా కానీ తింటూనే ఉండేదాన్ని, ఎంతో కొంత ఉంటుంది కదా అనేసి. కానీ బాబోయ్, నాకు నేను ఒక పక్క నొప్పులు పడుతున్నా కానీ నెలలు నిండివి ఈ వామిటింగ్స్ అయితే అస్సలు ఆగలేదనమాట. అప్పుడు కూడా నాకు వామిటింగ్స్ వస్తూనే ఉన్నాయి. అందరూ అయితే ఏంటి అసలు కేవిళ్ళు ఇట్లా తగులుకున్నాయి, మరి ఇంతగానా ఇంకా ట్విన్స్ ఉంటారేమో ఏవిళ్ళు ఎక్కువ వస్తే అని అయితే అంటూ ఉన్నారనమాట. కాకపోతే నేను అవేం పట్టించుకోలేదు. ఐదో నెలలోనూ మూడో నెలలోనూ చాలా ఇబ్బంది పడ్డానమాట. జ్వరం వచ్చి అసలు ఇంకా అవైతే చెప్పలేనులేండి, అవన్నీ మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు గుర్తు చేసుకొని బాధపడాలని అయితే అస్సలు అనుకోవట్లేదు. ఆ టైంలో ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు, మా అమ్మకు తెలుసు. ఎందుకంటే మా అమ్మ కూడా నా పక్కన ఉండి చాలా అంటే చాలా బాధపడ్డది. నా బాధను చూడలేక నేను ఎంత బాధపడ్డానో మా అమ్మ కూడా అంతే బాధపడ్డదండి. <laughs> అంతే కదా, మన అమ్మ వాళ్ళు మనకంటే మనకి ఏదన్నా బాధ వచ్చిందంటే మనం ఆ బాధను అనుభవిస్తాం, కానీ అంతకంటే ఎక్కువ బాధ మన అమ్మే అనుభవిస్తుంది అనమాట. మా అమ్మ కూడా అంతే. నాకు ఏవిల్ల జ్వరం వచ్చి హాస్పిటల్లో ఉండి ఒక వారం రోజులు అడ్మిట్ అయ్యానమాట. సెలైన్ కట్టేశారు. అలాగే ఇంకా చాలా అంటే డేంజర్ పొజిషన్కి వచ్చేసాను అనమాట. ఇంకా అదైతే నేను చెప్పలేనులేండి, చెప్పాలనుకోవట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మా అమ్మ పక్కనే ఉండి చాలా జాగ్రత్తగా చూసుకుంది. మా అమ్మ కూడా చాలా బాధపడ్డది నా బాధ చూడలేక. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో నేను ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి. అంటే చాలా ఒక్కదాన్ని ఇంకా చేసుకోలేను కదా, అందుకని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా. కానీ అస్సలు ఒకటి నచ్చదబ్బా, మనకి ఏదన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ప్రతిదానికి పుట్టింటికి పంపించేస్తారు. నాకైతే ఈ విషయం అస్సలు నచ్చదు. అన్నీ బాగున్నప్పుడు అన్నీ చేసి పెట్టాలి, వండి పెట్టాలి, వాళ్ళకి అన్నీ సేవలు చేయాలి. ఏదన్నా కొంచెం బాగలేకపోతే చాలండి ఇంక వెంటనే పుట్టింటికి పంపించేస్తారు. ఇంక ఇదేంటో మరి, అన్నీ బాగున్నప్పుడు కూడా ఒక వారం పది రోజులు ఉండు అక్కడే అంటే ఎంత బాగుంటుందో చెప్పండి. <laughs> ఇది నా ఒక్కదాని గురించే కదండి, మామూలుగా అందరి లేడీస్ గురించి చెప్తున్నాను అనమాట. అందరికీ ఇలానే ఉంటుంది కదా అని. చాలా తక్కువ మంది అండి అర్థం చేసుకొని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఉండేది. నైంటీ పర్సెంట్ అందరూ ఇలానే ఉంటారనమాట. ఏదో కోడలికి ఏదన్నా ఇబ్బంది వస్తే చాలు వెంటనే పుట్టింటికి పంపించేస్తారు. అదేంటో మరి.
అందరి గురించి ఎందుకు స్వప్న, నీ గురించి చెప్పు, నీ విషయంలో ఎలా జరిగిందని అయితే అంటున్నారా? నా విషయంలో అయితే నా ఇష్టానికే వదిలేశారండి. నన్నైతే ఎవరూ బలవంత పెట్టలేదన్నమాట. నీకు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడే ఉండు, ఎక్కడ నచ్చితే అక్కడే ఉండు అని అయితే చెప్పారు. కాకపోతే ఇంక మనకేంటంటే మనకు కూడా పుట్టింట్లో ఉండటమే ఇష్టంగా ఉంటుంది కదా, పుట్టింట్లో ఉన్నంత ఫ్రీడమ్ అత్తింట్లో అయితే ఉండదు కదా. అందుకని నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా చా కొంచెం ధైర్యంగా ఉంటుంది పుట్టింట్లో ఉంటే. నాకు కూడా అలానే అనమాట. అందరు ఆడపిల్లలకి అలానే అనిపిస్తుందండి. కాకపోతే అందరూ తల్లిదండ్రులు అన్నీ జరపలేరు కదండి. కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మన పుట్టింటి వాళ్ళు కొంతమంది ఆడపిల్లలకి జరపలేకపోవచ్చు. అలాంటి టైంలో అత్తింటి వాళ్ళు అన్నీ అర్థం చేసుకొని ఆడపిల్లని జాగ్రత్తగా చూసుకొని, అదే కోడల్ని జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుందండి. మేము ఎందుకు జరుపుతాము, ప్రతి కాన్పు చేయాల్సింది మీ పుట్టింటి వాళ్ళే కదా, మీ పుట్టింటికి వెళ్ళి వాళ్ళే చూసుకుంటారు. ఇట్లాంటివి లేకుండా మా వాళ్ళు కనేది ఎవరి బిడ్డనండి, మీ బిడ్డనే కదా, మీ వంశాన్నే కదా. అది అర్థం చేసుకొని కొంచెం సపోర్ట్గా ఉంటే బాగుంటుందండి. ఈ రోజుల్లో చాలా వరకు పర్లేదండి, అందరూ హస్బెండ్స్ అత్తింటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ కూడా అన్ని పుట్టింటి వాళ్ళే జరపాల్సిందే అనే వాళ్ళు కూడా ఉన్నారనమాట. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. కాకపోతే ఎవరు ఏంటనేది అయితే ఇట్లాంటివి వద్దండి, అందరి గురించి చెప్తున్నాను అనమాట నేను వచ్చేసి. ఏంటో అండి ఈరోజు టాపిక్ ఎటు నుంచి ఎటు వెళ్ళిందో కూడా అర్థం అవ్వట్లేదు కదా. ఏంటో స్వప్న ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళింది అనుకుంటున్నారా? ఏదోనండి మాటల్లో పడి మాట్లాడుతూ మాట్లాడుతూ అలా అలా <laughs> ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చేసానమాట. ఇంతకీ ఏం చేశాను ఏంటో చెప్పలేదు కదా. రాగి జావ తాగిన తర్వాత గిన్నెలు అయితే తోమేశానండి. అలాగే ఇంకా వీడియో ఎడిటింగ్ పని అయితే చూసుకున్నాను. ఈలోపు మిషన్లో బట్టలు అయిపోతే ఆరేద్దామని తీసుకొచ్చేసానండి. నేను బట్టలు ఆరేసేటప్పుడు మామూలుగానే ఉందన్నమాట, వర్షం పడుతుందా పడదా అనుకుంటే ఆరేసాను. కాకపోతే ఆరేసిన తర్వాత వర్షం వెంటనే పడిందనమాట. మళ్ళీ అన్నిటినీ తీసేసి ఇంక ఇటు పక్క అయితే ఆరేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే ఇంట్లో ఆరేస్తానండి ఫ్యాన్ కింద. వర్షం పడుతుంది కదా, అందువల్ల కరెంట్ కూడా పోయిందనమాట. ఇంక ఇంట్లో అయితే అంతా చీకటిగా ఉంది. ఇంక అందుకని నేనైతే ఎలాంటి vlog కూడా షూట్ చేయలేదండి. మళ్ళీ ఈవినింగ్ వరకు కరెంట్ అయితే రాలేదనమాట ఈరోజు. ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.